కర్నూలు జిల్లా ఎమ్మెకనూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి రోజు రోజుకు ప్రజల నుండి విశేష స్పందన వస్తుంది ఎంబికనూరు పట్టణంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో స్థానిక ఇరవై నాలుగో వార్డు నుండి మాజీ కౌన్సిలర్ బుడగా జంగాల నర్సప్ప నూట ఇరవై మంది అనుచరులతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక రాష్ట్ర వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ వై రుద్రాగౌడ్ బుట్ట శివ నీలకంఠ సమక్షంలో వైసీపీ పార్టీలోకి చేరారు వైసీపీ పార్టీలో చేరిన వారికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రేణుక రాష్ట్ర వీర శైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ వై రుద్రా గౌడ్లు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో జగనన్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితులై ఈ రోజు టీడీపీ పార్టీ నుండి చాలా మంది వచ్చి వైసీపీ పార్టీలో చేరుతున్నారని చాలా సంతోషంగా ఉందన్నారు ఈ రోజు పార్టీలో చేరుతున్న వారిని చూస్తే మళ్లీ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి రావడం సీఎంగా జగన్మోహన్ రెడ్డి ఎమ్మిగన్నూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుట్ట రేణుక ఆయన నన్ను అఖండ మెజారిటీతో గెలిపించడం ఖాయమని ధీమా వ్యక్తం చేసింది వైసీపీ పార్టీలో చేరిన ప్రతి ఒక్కరూ వైసీపీ గెలుపు కోసం ఒక సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు ఇరవై నాలుగో వార్డు మాజీ కౌన్సిల్లో నర్స జాయిన్ అవ్వడం జరిగింది మరి ఈ రోజు మా అందరి సమక్షంలో నజీర్ గారు మరి రుద్రగౌడ్ అన్న కార్పొరేషన్ చైర్మన్ మీ అందరికీ తెలుసు అన్నా మరి మీ అందరూ ఈ సమక్షంలో ఈ బా ఈ రోజు మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆనందం వ్యక్తం చేస్తున్నారు వారికి మళ్ళీ జగనన్న ప్రభుత్వమే కావాలంటున్నారు ఇలాంటి లీడర్స్ కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు బికాస్ జగనన్న ప్రభుత్వంలో జరిగే సంక్షేమ పథకాలు కానివ్వండి మంచి పనులు కానివ్వండి అభివృద్ధి కానివ్వండి ఎటువంటి వివక్షత లేకుండా ఎటువంటి డిఫరెన్సెస్ లేకుండా ఇవాళ ఒక రూలింగ్ అంటూ జగనన్న చేసిన ఈ ఐదు సంవత్సరాల పరిపాలనకు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు వైసీపీ లో జాయిన్ అవుతున్నారు అంటే అర్థం చేసుకోండి ఇవాళ మార్నింగ్ నుంచి పొద్దున్న నుంచి ఎంతో మంది చాలా మంది టిడిపి నుంచి వైసీపీ లోకి వాళ్ళ మా ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడం జరిగింది సో ఇది ఒక మంచి శుభ పరి పరిణామం మరీ మరి ఇంకా ప్రజలందరూ కూడా మేము వెళ్తున్నప్పుడు కూడా ఎక్కడికక్కడ హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇవన్నీ కూడా జగన్ చేస్తున్న పరిపాలనకు ఇవన్నీ ఒక నిదర్శనం ఇవన్నీ కూడా ఇదంతా కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది క్యాండిడేట్స్ గా మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు వారి హర్షం కానీ వారి ఆనందం కాని వారి ఉత్సాహం కానీ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాయి సో ఇవన్నీ విజయం మేము విజయం సాధించేందుకు మెజారిటీ సాధించేందుకు కూడా మాకు ముఖ్యంగా దోహదం అవుతుంది ఇది ఈ రోజు చాలా ఆనందంగా ఉంది నరసప్పు